సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే పారము పొందలేక చెడబారినదైన అవస్థన్ దక్షులెవ్వారలుపేక్ష చేసిరి అది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యును సత్య శుభదాయకమయ్యును దైవముండెడు. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సారవంతమైనటువంటి ధర్మము, నిర్మలమైన సత్యము, పాపము చేత బొంకుచే, పాపం చేత బొంకు అంటే అబద్ధం, అబద్ధం చేత చెడబారిందైనటువంటి పరిస్థితుల్లో, చెడ్డదారి పడుతున్నటువంటి పరిస్థితుల్లో దక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సమర్థవంతంగా దాన్ని ఆపడానికి ప్రయత్నించాలి. వీలైనంత వరకు ఒకవేళ ఏదన్నా ఆయుధం పెట్టి ఆపగలిగితే ఆపాలి, లేదంటే కనీసము ఒకసారి చెప్పాలి ఇది తప్పు అని చెప్పని, లేదంటే అక్కడి నుంచి అన్నా వెళ్ళిపోవాలి. అంతేగాని ఆ అధర్మం ఏదైతే జరుగుతుందో, అసత్యం ఎవరైతే పలుకుతున్నారో, దాన్ని అలా చూస్తూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అది కీడును కలుగజేస్తుంది. కానీ ధర్మ నిస్తారకమయ్యను, ధర్మం ఆ విధంగా నిలబడే విధంగా, సత్యంకి శుభం కలిగే విధంగా దైవం ఎప్పుడూ ఉంటాడు అని చెప్పని ఈ పద్యం యొక్క అర్థము. ఈ పద్యము శ్రీకృష్ణ రాయబారము జరిగేటప్పుడు శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడికి ఇచ్చేటువంటి, ధృతరాష్ట్రునికి దుర్యోధనునికి ఇచ్చేటువంటి వార్నింగ్. ఎందుకంటే ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు చేసే కార్యక్రమాలన్నీ చూస్తూ ఆయన ఆపగలిగిన పరిస్థితుల్లో ఉన్నా ఆపలేకపోవడం అన్నమాట. ఈ విషయంలో ఇంకొక విషయం, ఇంకొక ఇది కూడా చెప్తారు. శ్రీకృష్ణుడికి ఎవరంటే ఇష్టం, భగవంతుడికి ఎవరంటే ఇష్టము, ఏ మనిషి అంటే ఇష్టము? ఎవరైతే ఈ విధంగా అన్యాయం జరుగుతుంటుందో దాన్ని ఆపగలిగిన వాళ్ళు, అధర్మాన్ని అడ్డుకోగలిగిన వాళ్ళు, అసత్యం పలక్కుండా ఉండేవాళ్ళు, ఒకవేళ అసత్యం ఎవరన్నా చెప్తుంటే దాన్ని నిలువరించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంటే ఇష్టము అని చెప్పని చెప్పకనే శ్రీకృష్ణ రాయబారంలో శ్రీకృష్ణుడు చెప్తాడు. ఎందుకంటే కౌరవులందరూ దాన్ని, ఆ అధర్మం ఏదైతే ఉందో ద్రౌపది వస్త్రాపహరణ జరుగుతుంటే అందరూ కౌరవులందరూ కూడా చూస్తూ ఉంటారు. కానీ ఒక వికర్ణుడు మాత్రమే ఇది అన్యాయము, అధర్మము, నిండు కొలువులకి ద్రౌపదిని తీసుకురావడం ఇది అధర్మం అని చెప్పని చెప్తాడు ఒక్క వికర్ణుడు మాత్రమే. సో అందుకనే నీకు ఎవరంటే ఇష్టం అంటే వికర్ణుడు అంటే ఇష్టం అని చెప్తాడు అన్నమాట శ్రీకృష్ణుడు ఒకనొకసారి భారతంలో. అంటే దాని అర్థం ఏంటంటే మనం ఏ విధంగా ఉండాలి, మన భారతదేశం యొక్క ట్యాగ్ లైన్ అంటాం కదా, అదేంది అది? సత్యమేవ జయతే, సత్యము జయిస్తుంది, ధర్మో రక్షిత రక్షితః. ఈ రెండింటిని మనం ఎప్పుడు తప్పకుండా దైవ కృపలో మనం ఉండాలని ఆశించడం కోసం నేను ఈ వీడియో ఈ తిరుమలలో ఉండేటువంటి నాకు తెలిసిన మేరకు, నా పరిజ్ఞానం సహకరించిన మేరకు నేను అన్ని చూపిస్తూ వెళ్తూ ఉన్నాను. ఈ పద్యాన్ని మాత్రం ఖచ్చితంగా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకసారి చదువుతున్నాను పద్యము. సారపు ధర్మమున్ విమల సత్యము పాపము చేత బొంకుచే పారము పొందలేక చెడబారినదైన అవస్థం దక్షులెవ్వారలుపేక్ష చేసిరి అది వారల చేటగుగాని ధర్మ నిస్తారకమయ్యును సత్య శుభదాయకమయ్యును దైవముండెడు. ఓం శ్రీ గురు భ్యో నమః. హరి ఓం.